Welcome to Clue Today News. ప్రతి పేద కుటుంబానికి నాణ్యమైన సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్లు శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. బుధవారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలో పాత గంజిలోని చౌకధర దుకాణంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సభాపతి ప్రారంభించారు. ఈ సందర్భంగా సభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్లు పది లక్షల మంది లబ్ధిదారులకు ప్రజా పంపిణీ పథకంలో భాగంగా చౌక ధరల దుకాణాల ద్వారా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల నూతన రేషన్ కార్డులను మంజూరు చేసినట్టు ఆయన తెలిపారు. వికారాబాద్ జిల్లాలో నూతనంగా ఇరవై రెండు వేల నాలుగు వందల నాలుగు రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట ఇరవై రెండు రేషన్ కార్డుల ద్వారా ఎనిమిది లక్షల యాభై రెండు వేల నూట ఇరవై రెండు మంది లబ్ధిదారులకు చౌక ధరల దుకాణాల ద్వారా నెలకు ఐదు వేల ఐదు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు స్పీకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు collector Lingya Naik, D C C B director Kishan Naik, R D O Vasu Chandra, జిల్లా పౌర సరఫరాల అధికారి మోహన్ బాబు, తహసీల్దార్ లక్ష్మీనారాయణ, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.